వ్యవసాయం అంటే పెట్టుబడితో కూడుకున్న వ్యవహారం. ఎంత పెట్టుబడి తగ్గితే అంత ధీమా పెరుగుతుంది. ఇదే ఆలోచన చేశారు రైతు శివ. రసాయన పద్ధతిని అనుసరించే సమయంలో ఎరువులు, పురుగు మందులకు పెట్టుబడులు పెరిగి రాబడి పెరిగినా గిట్టుబాటు అయ్యేది కాదు. ఈ సమస్య నుంచి గట్టెక్కేందుకు ప్రకృతి పద్ధతి వైపు మొగ్గు చూపారు. ఈ క్రమంలో ఏటా ఈ పద్ధతిలో సాగు చేసి మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం మాదినపాడుకు చెందిన రైతు జక్కుల శివ 2 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరించి సాగు చేస్తున్నారు. వ్యవసాయాన్ని ఆధారంగా చేసుకున్న రైతు శివ అరెకరా సొంత భూమి ఉండడంతో అదనంగా మరో ఎకరా కౌలుకు తీసుకుని వివిధ రకాలైన పంటలు సాగు చేస్తున్నారు. దీనిలో భాగంగా రబీలో అన్ని రకాల కూరగాయలను సాగు చేసేందుకు నిర్ణయించుకున్నారు.
నమస్కారం అండి. నా పేరు జక్కుల సాంబశివ. మాది మాదినపాడు గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి. నేను గత 5 సంవత్సరాల నుంచి పంట పొలాలు వేసుకుంటున్నాను. మా నాన్నగారి పేరు జక్కుల నాగేశ్వరరావు అండి. మేము 7 అన్నదమ్ములం. అందులో నేను అందరికాడికి లాస్ట్ చిన్నవాడి నేను. మా నాన్న నాకు ఒక అరెకరం పొలం ఇచ్చాడండి. దాని తోడు ఇంకొక ఎకరం కౌలుకు తీసుకొని నేను వ్యవసాయం పొలం పనిచేస్తున్నానండి. గత 3 సంవత్సరాల నుంచి మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. అధిక దిగుబడి రావటం వల్ల, పెట్టుబడులు తక్కువ అవడం వల్ల ప్రకృతి వ్యవసాయం చేయడానికి మేము ముందంజగా దీన్ని చేయాలని అనుకుంటున్నామండి.
ఈ క్రమంలో ఎకరా భూమిలో 400 కిలోల ఘనజీవామృతం వేసుకుని తేలికపాటి దుక్కు చేసుకున్నారు.
ప్రధాన పంటకు ముందు వేసవికాలంలో 25 రకాల విత్తనాలతోటి PMDS వేసుకుని వినియోగించుకునేవాడిని. PMDS వేసిన పంటను పూత పిందె దశలో 45 రోజుల తర్వాత పశువులకు మేతగా వాడుకొని మిగిలిన దానిని భూమిలో కలయి దున్నుకున్నాను. PMDS వేసుకోవటం వల్ల ప్రధాన పంటకు కావాల్సిన పోషకాలు అంది దిగుబడి బాగా వస్తుంది.
ఈ పంటలో 15 రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని పారిస్తున్నారు.
అదేవిధంగా చీడపీడలు నియంత్రించేందుకు ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పంటకు అందిస్తున్నారు. దీంతోపాటు పంటలో ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని పిచికారీ చేసుకుంటున్నారు.
ఈ పంటలో వచ్చే రసం పీల్చే పురుగులు, నల్లి, పచ్చదోమ పురుగుకి వేపపిండి ద్రావణంతో పిచికారీ చేసుకొని నివారించుకుంటున్నాం. పూత పింద రావడం కొరకు పంచగవ్య, చేపబిళ్ళ ద్రావణం పిచికారీ చేయటం వల్ల మంచి కాయ పూతలు బాగా వచ్చాయి. ఒక ఎకరానికి 400 కేజీల ఘనజీవామృతాన్ని చల్లుకున్నాను. కషాయాలు సొంతగా తయారు చేసుకోవటం వల్ల నాకు పెట్టుబడి తగ్గి రాబడి బాగా పెరిగింది.
దీనికి అదనంగా సాగు భూమి పూర్తి స్థాయిలో పంటలతో కప్పి ఉండడం వల్ల కలుపు ప్రభావం పెద్దగా కనిపించలేదు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో నెల రోజులు గడిచిన తరువాత ముందుగా ఆకుకూరలు, తరువాత కూరగాయలు, వరుసగా తీగజాతి ఎర్రపంటలు దిగుబడి వచ్చాయి.
ఈ రబీ పంటలో నేను నాకున్న ఎకరన్నర పొలంలో ఏమేమి పంటలు వేసానంటే బంతి, టమాటా, వంగ, క్యాబేజీ, కాలీపూత, గోంగూర, ఆకుకూరలు కానీ మొదలైనవన్నీ వేసాను. వీటన్నిటి మీద ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల నాకు ఒక 60-70 వేలు లాభం దాకా వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ సంవత్సరం వేసిన పత్తిలో ఒక 70,000 దాకా మిగిలాయి. ఈ రబీ పంటలో ఈ బంతిపూల తోట, టమాటాల్లో ఆదాయంలో ఒక 50,000 దాకా వస్తాయి. రెండు కలిపి ఒక 1,20,000 దాకా మిగులుతాయని అనుకుంటున్నాను.
వీటిని ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని నేరుగా ఇంటి వద్దే అమ్మకాలు చేస్తున్నారు. ఈ పంటల నుంచి దాదాపుగా 60,000 వరకు రాబడి సాధించినట్టు లెక్కలు వేస్తున్నారు. ఖరీఫ్తో కలిపి లెక్కిస్తే పెట్టుబడి ఖర్చులు పోను లక్షకు పైగా నికర ఆదాయం సమకూరింది.
ప్రకృతి వ్యవసాయం చేయడం వలన పెట్టుబడి తగ్గి దిగుబడి రాబడి బాగా పెరగటం వల్ల ఈ రైతులందరూ ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. గతంలో చూసుకున్నట్టయితే పురుగు మందులు, రసాయనాలు, ఎరువులు వాడుకోవటం వల్ల, మందు కట్టలు వాడుకోవటం వల్ల పెట్టుబడి బాగా పెరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయం చేసినప్పటి నుంచి నాకు పెట్టుబడి తగ్గి దిగుబడి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయం చేసి నేను నా పిల్లలు ఆనందంగా సంతోషంగా ఉన్నాము.
గతంతో పోలిస్తే ప్రకృతి పద్ధతిలో పెట్టుబడి చాలా వరకు తగ్గినట్టు రైతు శివ అంచనాకొచ్చారు. దీంతో పాటు వీటి నుంచి లభ్యమైన ఉత్పత్తులు రుచిగా ఉండటమే కాకుండా కుటుంబ సభ్యులంతా ఆరోగ్యంగా ఉండేట్టు దోహదం చేస్తున్నాయి. ఈ విధంగా తక్కువ పెట్టుబడితో మెరుగైన ప్రయోజనాలు అందిస్తున్న సాగును తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.